Hello hi viewers, welcome to our channel. మనకు ఒకటి ఫిఫ్టీన్ ఏకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. Clear title, red soil, తక్కువ బడ్జెట్లో చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఇది కూడా పర్ ఎకరా sixteen to seventeen lakhs per ఎకరా. ఇది రోడ్ కనెక్టివిటీ మనం చూస్తున్నది. విలేజ్ టు విలేజ్ ఇది రోడ్డు, మట్టి రోడ్ కనెక్టివిటీ. మనకు తార్ రోడ్ నుంచి ఇక్కడ వరకు just one and half kilometre ఉంటుంది అంతే. ఒకసారి మనము రేడియో చూద్దాము. వన్ మోర్ గైస్, మీరు మొత్తం వీడియో మొత్తము స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే మీకు కూడా క్లారిటీగా అర్థమవుతుంది. చాలా వరకు చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు. సో మనం ఇది చూస్తున్నది బార్డర్. ఇది ఇక్కడ నుంచి ఇది క్లీన్ చేసింది ఫోర్ ఎకర్స్, ఈ పక్కన ఉన్నది eleven acres. So all total ఇది ఫిఫ్టీన్ ఎకర్స్. ఇక్కడ క్లీన్ చేసింది మనకి రెక్టాంగిల్ టైప్ ఉంది కదా, అక్కడ అక్కడ నుంచి పక్కన ఇక్కడ వరకు పక్కన కొన్ని చెట్లు, కొంచెం చిన్న బండలు ఉన్నాయి, తొలగిస్తే వెళ్ళిపోతాయి, ప్రాబ్లం లేదు. clear title ఇది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు బాట నుంచి ఆ క్లీన్ చేసిన పక్కన మొత్తం ఆల్ టోటల్ ఫిఫ్టీన్ ఎకర్స్. ఇది క్లీన్ చేసింది ఫోర్ ఎకర్స్, పక్కన eleven acres, all total fifteen acres, sixteen to seventeen lakhs quote చేస్తున్నారు. సో ఇది మీరు మొత్తం ఆల్ టోటల్గా మొత్తం చూడండి, వీడియో చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. వన్ మోర్ థింగ్, మీకు ఎవరైనా మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ లేదంటే మీ సర్కిల్ ఎవరికైనా ప్రాపర్టీస్ రిలేటెడ్ సెర్చ్ చేస్తే ఒకవేళ కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా మాకు అప్రోచ్ కావచ్చు. సర్వీస్ అయితే డెఫినెట్గా ప్రొవైడ్ చేస్తాము. సో డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్, డిస్ప్లేలో డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కానీ మాకు కాల్ చేయండి, సరిపోతుంది. సో ఇదండి ప్రాపర్టీ అయితే. సో అక్కడ నుంచి మనం ఇక్కడ వరకు అయితే విలేజ్ టు విలేజ్ రోడ్ అయితే ఉంటుంది. ఇది గొలుసుబాట, thirty three feet thirty three feet road ఇది. మనకి పక్కన ఫామ్ ఆయిల్స్ ఉన్నాయి కొన్ని, చాలా కల్టివేటెడ్, మొత్తం ఎక్కడ చూసినా కూడా మంచి ల్యాండ్. ఎందుకంటే రెడ్ సాయిల్ కాబట్టి మంచి పంట కూడా చాలా వరకు బాగుంది. మొత్తం చుట్టుపక్కల మేము చూసాము. సో ఇక్కడ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఈ బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో సెవెంటీన్ ల్యాక్స్ అరౌండ్ పర్ ఎకరా పెట్టాలనుకునే వాళ్ళకి ఇదైతే చాలా బాగుంటుంది. చుట్టూ ఉన్నాయి తోటలు ఇవన్నీ. సో గ్రౌండ్ వాటర్ కూడా బాగున్నది. ఈ బోర్ కానీ ఏదైనా వేసుకుంటే మనకి గ్రౌండ్ వాటర్ వచ్చే బోర్ పడే అవకాశాలు ఉంటుంది. సో ఇది ఒకసారి రేడియో చూద్దాము. మనకు ఓఆర్ఆర్ ఘట్కేసర్ నుంచి ఓఆర్ఆర్ నుంచి అయితే మనకి ఇక్కడ వరకు ల్యాండ్ వరకు ఎగ్జాక్ట్గా ఒక అరౌండ్ నైంటీ కిలోమీటర్స్ ఉంటుంది. మనకు అలాగే వరంగల్ నుంచి ఎవరైనా ఆ ఏరియాలో నుంచి సెర్చ్ చేసే వాళ్ళకి వరంగల్ ఓఆర్ఆర్ నుంచి ఇక్కడ వరకు around seventy kilometres, sixty seventy kilometres వస్తుంది. సో నర్మెట మండల్ కింద వస్తుంది. నర్మెటకి ఒక సెవెన్ కిలోమీటర్స్ వస్తుంది. నర్మెట మండల్ ఎవరికైనా ఐడియా ఉండుంటే నర్మెట మండల్ దగ్గర ఉంటుంది ఇది.
సో రోడ్ యాక్సెస్ అయితే ఇక్కడ వరకు ఉంటుంది, ఆ ప్రాబ్లం అయితే ఎక్కడ లేదు. అక్కడ వరకు నర్మేట వరకు డబుల్ రోడే ఉంది. అక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే కొంచెం సింగిల్ రోడ్ ఉంటుంది, తార్ రోడ్. ఇక్కడ నుంచి ఏడు వరకు మనకి మట్టి రోడ్ ఉంటుంది. So village to village connectivity road కాబట్టి ఫ్యూచర్లో ఈ రోడ్ అయితే బ్రహ్మాండంగా రోడ్ పడుతుంది, నో ప్రాబ్లం. సో అప్రిషియేషన్ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి నేను అప్లోడ్ చేస్తున్నాను ఇది. సో ఇదండి ప్రాపర్టీ అయితే. మీకు నచ్చితే లైక్ చేయండి, అట్ the same time మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయకో చేయమని రికమెండ్ చేయండి వాళ్ళకి కూడా. ఇది మనకు ల్యాండ్ మీరు కూడా చూస్తే సాయిల్ ఎలా ఉంది అనేది మీరు కూడా చూడొచ్చు, రెడ్ సాయిల్ ఇది. ఇక్కడ ఇక్కడ నుంచి మనకి క్లీన్ చేసిన దాని నుండి అది బార్డరు. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ చెట్లు ఉన్న వరకు కొంతవరకు ఇన్వెస్ట్మెంట్ పెట్టి సరిపోతుంది. చాలా బాగా అనిపించింది, లొకేషన్ కూడా బాగుంది. కొంచెం కల్టివేట్ ల్యాండ్ కాబట్టి ఎవరికైనా మల్టీపర్పస్లో యూజ్ అవుతుంది. ఇన్వెస్ట్మెంట్ ప్లస్ అప్రిషియేషన్ కూడా వస్తుంది. అట్ the same time ఏదైనా చేసుకోవడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి దీన్ని అప్లోడ్ చేస్తున్నాను. So thank you for watching for everyone. Thanks a lot for your support. Thank you. Will meet once again. Bye bye you all.